అందరికీ నమస్కారం శ్వేతా న్యూస్కి స్వాగతం ఇప్పుడే అందిన వార్త వైసీపీలోకి మాజీ మంత్రి సీనియర్ నేత జగన్తో ఆత్మీయ ఆలింగనం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి వీడియోలో వివరాలు చూసేద్దాం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మీరు సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక పరిణామం జరిగింది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాజీ మంత్రి సీనియర్ నేతల ఆత్మీయ ఆలింగనం ఫోటో ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో ఈ ఫోటోను వైరల్ చేస్తూ మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీలోకి వస్తారంటూ ప్రచారం జరుగుతోంది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బుధవారం కర్నూలులో పర్యటించారు నగరంలోని జీఆర్సీ కన్వెక్షన్ సెంటర్లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి తర్ణకల్ సురేందర్ రెడ్డి కుమార్తె వివాహ రిసెప్షన్ హాజరై కొత్త దంపతులు డాక్టర్ కె చతుర డాక్టర్ కె నిఖిల్లను ఆశీర్వదించారు ఈ వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు జగన్తో ఫోటోలు తీసుకునేందుకు కార్యకర్తలు పోటీ పడ్డారు సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు దీంతో అక్కడ సందడి వాతావరణం కనిపించింది జగన్ పార్టీ కార్యకర్తలకు అభివాదం చేస్తూ వెళ్ళిపోయారు ఈ కార్యక్రమాన్ని ముగించుకుని కర్నూలు నుంచి బయలుదేరి వెళ్ళి తాడపల్లి నివాసానికి చేరుకున్నారు ఈ వివాహ రిసెప్షన్ వేడుకల్లో ఆసక్తికర సన్నివేశం కనిపించింది ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి శైలజానాథ్ కూడా హాజరయ్యారు అదే సమయంలో జగన్ కూడా రాగా ఇద్దరు నేతలు ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్నారు ఈ క్రమంలో ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది శైలజానాథ్ను వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారని ప్రచారం జరుగుతోంది మరికొందరు ఒక అడుగు ముందుకేసి శైలజనాథ్ జనవరిలో వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నారని ప్రచారం జరు వినిపిస్తు మొదలుపెట్టారు అయితే మరో వాదన కూడా వినిపిస్తుంది శైలజనాథ్ వివాహ రిసెప్షన్కు హాజరయ్యారని అక్కడ జగన్ కనిపించడంతో ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారని చెబుతున్నారు శైలజనాథ్ మాత్రం ఇప్పటి ఎలాంటి ప్రకటన చేయలేదు ఈ అంశంపై స్పందించలేదు అనంతపురం జిల్లాకు చెందిన సాకేష్ శైలజనాథ్ సీనియర్ రాజకీయ నేతగా ఉన్నారు ఆయన తొలి నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించారు ఆయన సింగనామల్ల నియోజకవర్గం నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశారు రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఆయన ఏపీ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా పనిచేశారు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన టీడీపీలో చేరతారని జోరుగా ప్రచారం జరిగింది ఈ క్రమంలో జేసీ దివాకర్ రెడ్డి శైలజనాథ్ను కలవడంతో చేరిక ఖాయమన్నారు కానీ ఆయన మాత్రం కాంగ్రెస్ పార్టీలో చేనసాగారు అంతేకాదు సింగనమల్ల నియోజకవర్గం నుంచే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు ఆ తర్వాత ఆయన పెద్దగా యాక్టివ్గా కనిపించడం లేదు ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీలో చేరుతారనే ప్రచారం మొదలైంది సో ఇదే ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్